Hello everyone, this is Prabhakar Chouti. Welcome you all. చాలా రోజుల నుండి మరి యూట్యూబ్లో క్లాసెస్ చేయడం లేదు. ప్రధాన కారణం ఏంటి అంటే మేము లైవ్ కోర్సు స్టార్ట్ చేయడం జరిగింది. 150+ మార్క్స్కి సంబంధించినటువంటి Bilingual కోర్సు. సో ఆ కోర్సుకు సంబంధించి ప్రతిరోజు కూడా క్లాసెస్ని తయారు చేయడం, మరియు వాటిని డెలివరీ చేయడం కరెక్ట్ టైంకి, వాటికి సంబంధించినటువంటి నోట్స్ ప్రిపేర్ చేయడం, దాంతోపాటుగా భవిష్యత్తులో రాబోయేటటువంటి ఎకానమీ మరి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని తయారు చేసేటటువంటి పనిలో నిమగ్నం అవడంతో మరి కొన్ని రోజులుగా యూట్యూబ్కి దూరంగా ఉండడం జరిగింది. బట్ ఎనీవే మళ్ళొక్కసారి మీ ముందుకొచ్చి ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి చర్చించాల్సినటువంటి సమయం వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మార్కెట్లోకి ఒక కొత్త పుస్తకం వచ్చింది. ఏంటా పుస్తకం అంటే 2024 TSPSC previous papers 2014 నుండి 2024 మధ్యలో, 2014 నుండి 2024 మధ్యలో మొత్తం తెలంగాణలో జరిగినటువంటి దాదాపుగా 30 పరీక్షలకు సంబంధించినటువంటి, ఓకే, దాదాపుగా 30 పరీక్షలకు సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. సో ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నింటినీ కూడా కలిపి ఒక కాంప్రహెన్సివ్ పుస్తకంగా తీసుకురావడం జరిగింది. ఏంటి దీని యొక్క ఇంపార్టెన్స్ అంటే దీంట్లో దాదాపుగా టాపిక్ వైజ్ అంటే ఏంటి? So history, science and technology, polity, governance, economy, పథకాలు, ఇట్లా ఒక్కొక్క టాపిక్ను బేస్ చేసుకొని ఇప్పుడు ఎకానమీ తీసుకుంటే ఎకానమీలో మొత్తం 30 పేపర్లలో ఏ ఏ అంశాలు అడిగాడు అనేటటువంటి అంశాలని చాలా క్రిస్టల్ క్లియర్గా సీగ్రిగేట్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. సో మీరు తెలంగాణ పరిధిలో రాసేటటువంటి ఏ పరీక్ష అయినా సరే ఖచ్చితంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఆధారంగా చేసుకునే మీరు రాయాల్సి ఉంటుంది. సో అయితే ప్రస్తుతం ఇప్పుడు ఇది కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే ఉన్నది, కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే ఉన్నది. సో త్వరలో తెలుగు మీడియం యొక్క బుక్ను కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ బుక్ కాస్ట్ వచ్చేసి 599 రూపాయలు ఉందండి. సో మార్కెట్లో ఉన్నటువంటి మెకానిజంకి అనుగుణంగా ఈ ప్రైజ్ని తీసుకురావడం జరిగింది. ఇది బ్లాక్ అండ్ వైట్ పుస్తకం. అయితే విద్యార్థులకు అతి తక్కువ ధరకు అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో 300 రూపాయలకే, అంటే 600 రూపాయల నుండి 300 రూపాయల కంటే 50% ఆఫ్ డిస్కౌంట్లో ఈ పుస్తకాన్ని ఇస్తున్నాం. 70 రూపాయలు పార్సల్ ఛార్జ్ ఉంటుంది. సో మొత్తం ఓవరాల్గా 370 రూపాయలకు మీ ఇంటికి పుస్తకం వస్తుంది. మీ ఇంటికి పుస్తకం రావాలి అంటే ఇక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, సో ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు వాట్సాప్ కనుక చేస్తే సో వాళ్ళు అడిగినటువంటి అడ్రస్ డీటెయిల్స్, మీ ఇంటికి రావాల్సినటువంటి అడ్రస్నిచ్చి వాళ్ళకి కనుక ఈ 370 రూపాయలు కనుక పేమెంట్ చేస్తే మీకు ఈ పుస్తకం మీ ఇంటికి వస్తుంది. సో ఇది పుస్తకం యొక్క హార్డ్ కాపీ. సో దీంట్లో మేము ఎకానమీకి సంబంధించి కానీ, కరెంట్ అఫైర్స్కి సంబంధించి కానీ, స్కీమ్స్కి సంబంధించినటువంటి అంశాలలో సో చాలా వర్క్ చేసి సో ఏ క్వశ్చన్కు ఏ ఆన్సర్ ఉండాలి, ఏం ఎక్స్ప్లెనేషన్ ఉండాలి అనేటటువంటి అన్ని అంశాలలో చాలా క్లుప్తంగా బ్రీఫ్గా ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ 30 క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ఏమేమి క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి? దాదాపుగా 2022 అక్టోబర్ 16న జరిగినటువంటి గ్రూప్ 1, తర్వాత 2023 జూన్ 11న జరిగినటువంటి గ్రూప్ 1, తర్వాత గ్రూప్ 2 పేపర్, తర్వాత group 2 paper 2, group 2 paper 3, group 2 paper 4, తర్వాత గ్రూప్ 4కి సంబంధించినటువంటి పేపర్, సబ్ ఇన్స్పెక్టర్, తర్వాత డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్, AEE, తర్వాత AE, okay, దాని తర్వాత ఎక్స్టెన్షన్ ఆఫీసర్, పాలిటెక్నిక్. ఇట్లా మనకు 2014 తర్వాత 2024 మధ్యలో TSPSC నిర్వహించిన అన్ని పరీక్షలకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్లు దీంట్లో ఉంటాయి. సో దీన్ని చదవడం వల్ల మీకు ఏం అర్థం అవుతుంది అని అంటే మీకు ప్యాటర్న్ అర్థమవుతుంది. దాంతోపాటుగా ఇక్కడ మీకు ancient history, medieval history, modern Indian history, Telangana movement history and culture, polity, general science, geography, environment, disaster management, current affairs, international affairs, schemes, economy. అంటే మీకు గ్రూప్ 1లో ఉన్నటువంటి 13 అంశాలు, గ్రూప్ 2లో ఉన్నటువంటి 12 అంశాలన్నింటినీ కూడా కవర్ చేసేటటువంటి ప్రతి అంశాన్ని కూడా సెగ్రిగేట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్టులో ఏ ఏ పేపర్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి అనేటటువంటి అంశాన్ని మరి ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎకానమీ పేపర్ కనుక తీసుకుంటే సో గ్రూప్ 2లో ఎకానమీ పేపర్లో ఏమేమి అడిగారు అనేది మీకు గ్రూప్ 2 ఎకానమీ పేపర్ మొత్తం ఉంటుంది. ప్రతి అంశం కూడా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత SI 2016లో మరి ఎకానమీ క్వశ్చన్స్ ఏమేమి అడిగారు, తర్వాత మరి assistant motor vehicle inspector question పేపర్లలో మరి ఏమేమి క్వశ్చన్లు అడిగారు. ఈ రకంగా చూసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీరు 30 క్వశ్చన్ పేపర్లను చూసుకోవడం ద్వారా 30 రకాలైనటువంటి ప్రశ్నలను మీరు ఎన్కౌంటర్ చేయొచ్చు. ఎందుకంటే TSPSCకి ఒక క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది. ఈ క్వశ్చన్ బ్యాంక్లో నుండే వాళ్ళు నిర్వహించేటటువంటి అన్ని పరీక్షలకు కూడా క్వశ్చన్స్ ఇస్తుంటారు. కాబట్టి మనం ఒక్కసారి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ కనుక మనం అధ్యయనం చేయగలిగితే 100% మనము గ్రూప్ 1లో కానీ 2లో కానీ విజయం సాధించవచ్చు. ఒక్కసారి స్కీమ్స్కి సంబంధించినటువంటి అంశాలు చూస్తే మరి ఏ స్కీమ్ మీద ఎట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేటటువంటి అన్ని అంశాలను, కేంద్ర పథకాలకు సంబంధించినటువంటి అంశాలు. సో గ్రూప్ 1లో స్కీమ్స్ గురించి ఏం అడిగిండు, ఓకే, గ్రూప్ 1లో అడిగినటువంటి అన్ని స్కీమ్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్, గ్రూప్ 2లో స్కీమ్స్ గురించి ఏం అడిగిండు, గ్రూప్ 4లో స్కీమ్స్ గురించి ఏం అడిగిండు, మరి ఏ ఈ ఎగ్జామ్లో స్కీమ్స్ గురించి ఏమేమి అడిగిండు, దాంతోపాటుగా మీకు సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్లో ఏం అడిగిండు, పాలిటెక్నిక్ ఎగ్జామ్లో డిఫరెంట్ షిఫ్ట్లలో అడిగిన క్వశ్చన్స్ ఏంటి, ఎస్ఐ ప్రిలిమ్స్లో ఏం అడిగిండు, డిఏఓ ఎగ్జామ్లో ఏం అడిగిండు, ఏడబ్ల్యూ ఎగ్జామ్లో ఏం అడిగిండు, ఎఫ్ఎస్ఓ ఎగ్జామ్లో ఏం అడిగిండు, డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్లో ఏం అడిగిండు, ఏఎంవిఐ ఎగ్జామ్లో ఏం అడిగిండు అనేటటువంటి ఈ అన్ని అంశాలను కూడా మరి క్రోడీకరించి ఒక గొప్ప పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని మరి టాపిక్ వైజ్గా దాంతోపాటుగా సబ్జెక్ట్ వైజ్గా నేర్చుకోవాలి, మరి TSPSC తీసుకొచ్చినటువంటి అన్ని ప్రశ్నలపైన ఒక అద్భుతమైనటువంటి అవగాహనతోటి ఎగ్జామ్ను అటెంప్ట్ చేయాలని అనుకున్నటువంటి వాళ్ళు this is the perfect time. ఇది ఆఫ్లైన్లో అన్ని బుక్ స్టాల్స్లలో కూడా ఈ పుస్తకం లభిస్తుంది. దాంతోపాటుగా ఆన్లైన్లో మీరు ఈ పర్టికులర్ నంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోవచ్చు. అమెజాన్లో కూడా ఈ పర్టికులర్ పుస్తకం ఉంటుంది. సో దాని యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమెజాన్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు అమెజాన్లో కొనుక్కోవచ్చు, లేదా వాట్సాప్లో కొనుక్కోవాలనుకున్నటువంటి వాళ్ళు వాట్సాప్లో కొనుక్కోవచ్చు. ఓకే, లేదా బుక్ స్టాల్స్లలో కూడా అవైలబుల్గా ఉన్నది కాబట్టి బుక్ స్టాల్స్లలో కూడా మీరు ఈ పుస్తకాన్ని కొనుక్కోవచ్చు. ఈ పుస్తకం కొనుక్కొని మీరు స్ట్రాటజిక్గా ఏం క్వశ్చన్లు అడుగుతున్నారు, ఏ స్థాయిలో క్వశ్చన్లు అడుగుతున్నారు అనేది అనాలిసిస్ చేసుకొని దానికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ కనుక మలుచుకోగలిగితే చాలా అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ తోటి మీరు ఎగ్జామ్కి వెళ్ళొచ్చు. సో ఇది ఈ పుస్తకానికి సంబంధించినటువంటి అంశాలు. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే సో నెక్స్ట్ వీడియోలో I will be discussing about the doubts also. మనం ఈ పుస్తకంలో నుండి మరి ఒక్కొక్క సబ్జెక్టును తీసుకొని ఎట్లాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటిని ఎట్లా సాల్వ్ చేయాలి, దానికి సంబంధించినటువంటి ప్యాటర్న్ అండ్ స్టైల్ ఏంటి అనేటటువంటి అంశాలను కూడా మనము సో రెగ్యులర్ యూట్యూబ్ వీడియోస్లలో డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. Thank you all.